నేను
KFC.
లోపలికి వెళ్తున్నాము. ఓకే, KFC వచ్చేసింది, తిందామా? ఓకే, ఒకటి ఎగ్ రైస్ కూడా తెచ్చుకున్నాను. ఓకే, సంగీత బ్యాగ్ నా మొబైల్ సంగీత షోరూంలో తీసుకున్నాను, అప్పుడు ఇచ్చింది, అప్పటి వరకు ఇట్లే ఉంది, ఉతికే కాలేదు అంతే, ఉతకలేదు, నల్లగైపోయింది. ఓకే, ఇదే KFC open చేద్దామా? ప్లేట్ కావాల్సిందే. Ketchup, tomato ketchup. Oh spicy ketchup KFC. Okay, ఇక్కడ ఆడ చాలా ఆప్షన్స్ ఉంటాయి, లెగ్ పీసులు ఉంటాయి. ఇవి వచ్చేసి బాడీ పీసులు అనమాట. నేను చెప్పింది బాడీ పీసులు ఇవి. లెగ్ పీస్ వస్తే లెగ్ పీస్ వచ్చేసి లెగ్ అది ఎముక బోన్ మాత్రం ఉంటుంది కాబట్టి ఒకవేళ తినేవాళ్ళు తింటారు. అదే బాడీ పీస్ అయితే మనకు మాంసం ఎక్కువ వస్తుంది, చికెన్ ఎక్కువ వస్తుంది కాబట్టి సో ఇది బాడీ పీసెస్ అనమాట. ఓకేనా? స్పైసీగా క్రంచీగా ఉంటుంది. టేస్ట్ చేద్దామా? ఒక 2 సెకండ్లు పుష్ చేయండి చెప్తా. ఎగ్ రైస్ చేసుకొని తినే చేతగాక గుడ్లు ఖర్చు చేసుకుంటా. Egg rice Okay, chicken KFC, spicy, crunchy, tasty. ఇది చూడండి, ఇట్లా ఉంటుంది ఈ టైపు. ఓకేనా? ఈ టైప్ ఉంటుంది, ఈ టైప్ చికెన్ ఉంటుంది. ఓకే, మధ్యలోకి కిచప్ ఇలా వేసుకోవడము, తినండి. ఓకే, సో మీరు కూడా బెంగళూరు వస్తే, లేకపోతే మన దగ్గరలో కూడా కళ్యాణదుర్గం అనంతపూర్లో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది.
KFC తినండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సో KFC తినండి, బట్ బాగా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడ నేను వచ్చేసి ఫైవ్ స్టార్ చికెన్లో KFC కొంటాను, చాలా చాలా టేస్టీగా ఉంటుంది కూడా. దాంట్లో ఇంకా వెరైటీ వెరైటీ ఉంటాయి. ఇవి ఫింగర్ ప్రింట్స్ అనేసి, ఫింగర్స్, తర్వాత లాలీపాప్స్ అవన్నీ ఉన్నాయి దాంట్లో రకాలు. సో నేను అవన్నీ తీసుకోలేదు, ఇది ఒకటి తీసుకుంటున్నాను. ఓకేనా? విత్ ఎగ్ రైస్తో తింటున్నాను. దయచేసి అపార్థం చేసుకోవద్దండి, తినేక అందరూ రండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ మాత్రం మిస్ చేయొద్దండి ప్లీజ్. మీ సపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉండే గంట సింబల్ని ఆన్ చేసుకోండి. నాలా నేను చేసేటువంటి మంచి మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Okay, bye.